పిఠాపురం రాధాలపేట సెంటర్ అంబేద్కర్ భవనంలో అంబేద్కర్ చిత్రపటానికి అవమానం జరిగిందంటూ దళిత సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేశారు పీఠాపురం ఏరియా డెవలప్మెంట్ అథారిటీ కార్యాలయంలో రావు మాల మహానాడు బహుజన్ సమాజ్ పార్టీ కమ్యూనిస్ట్ పార్టీల నాయకుల ఆధ్వర్యంలో పాడాపీడీకి అంబేద్కర్ చిత్రపటానికి జరిగిన అవమానంపై చర్యలు తీసుకోవాలని వినతి పత్రం అందజేశారు ఈ సందర్భంగా పివి రావు మాల మహానాడు జిల్లా కార్యదర్శి కొంగు నోకరాజు బహుజన్ సమాజ్ పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ కండివెల్లి లోవరాజు మీడియాతో మాట్లాడుతూ అంబేద్కర్ భవనంలో ఏ కార్యక్రమం జరిగినా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం ఆనవాయితీ కానీ గతంలో అన్నదాత సుఖీ భవ కార్యక్రమంలో అది జరగలేదు సరికదా చిత్రపటాన్ని లోపల గదిలో పెట్టేశారని ఆవేదన వ్యక్తం చేశారు భవనంపై అంబేద్కర్ పేరు రాయకపోవడం విడ్డూరంగా ఉందని అన్నారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నియోజకవర్గంలో అంబేద్కర్ కి ఇటువంటి అవమానాలు జరిగేలాగా నాయకులు వ్యవహరిస్తున్నారని జరిగిన విషయాన్ని ఆయన దృష్టికి తీసుకు వెళ్తామని తెలియజేశారు ఈ కార్యక్రమంలో రేలంగి వెంకటేష్ సాక రామకృష్ణ కండపల్లి సుబ్బారావు మహేంద్రాడి సింహాచలం తదితరులు పాల్గొన్నారు క్రితాపురంలో ఉన్న ఇటువంటి సంఘటన చాలా బాధాకరమైన విషయం ఎందుకంటే క్రితాపురంలో ఒక రెండు సంఘటన క్రితం కట్టడం జరిగింది అదే విధంగా ఒక నెల రెండు క్రితం మన దోళ సంత కూడా శుభ్రం చేయడం జరిగిందా అక్కడ దోళ సంత దగ్గర పశువుల సంత పిడాపురం పశువుల సంతని పెద్ద బోటు పెట్టారు కానీ రెండు సంవత్సరాలు కట్టి కట్టినటువంటి అంబేద్కర్ భవనానికి ఈ రోజు వరకు కూడా అంబేద్కర్ భవనం అనే పేరు పేరు కట్టడం లేదు కట్టడం జరగలేదు కూడా దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం మేము భవిష్యత్తు ఇటువంటి సంఘటనలు కానీ పునర్వతం అని పేట ఉన్న అంబేద్కర్ భవన్ ఏదైతే ఉందో రెండు సంవత్సరాల పాటు నిర్మాణం చేపట్టడం జరిగింది ఇంతవరకు కూడా ఏ అధికారులు కానీ ఏ ప్రభుత్వం కానీ అక్కడ అంబేద్కర్ భవనం అని పేరు మాత్రం భవనం అయితే కట్టారు కానీ పేరు పెట్టడం మర్చిపోయారు కాబట్టి అలాంటి మహానుభావుడు కట్టి పేరు మీద కట్టించిన భవనానికి పేరు పెట్టకపోవడం అనేది చాలా దౌర్భాగ్యం విధంగా అందులో కూడా మాకు అభ్యంతరం లేదు కానీ అంబేద్కారు బాను అని అది మీటింగ్ పెట్టి ఆయన పోన్ జరి జరిపోరు అనేది ఆయన అవమాన పట్టినట్టు అని మేము దళిత సంఘాలుగా ఖండిస్తా ఉన్నాం అక్కడ ఒక విగ్రహం ఏర్పాటు చేయాలి గౌరవపేదంగా ఆ అంబేద్కర్ భవనం నిర్మించారు కనుక ఆ గౌరవపేదంగా జరగాలని మేము దళిత సంఘాలుగా అధికారులకి రాజకీయ నాయకులు డిమాండ్ చేస్తా ఉన్నాం నా పేరు కనుగోలు మరియు కాకినాడ జిల్లా జనరల్ సెక్రటరీ ఈ రోజు టీడీ ఆఫీస్ కి పడా ఆఫీస్ కి కంప్లైంట్ అయినాకొచ్చాం కారణం ఏంటంటే మన పంతొమ్మిదో తారీఖులో పోను బుధవారం నాడు రైతులకి డబ్బులు పడుతున్నాయని చెప్పేసి రైతులు ఖాతాలో డబ్బులు జమ చేయలేదని చెప్పేసి అంబేద్కర్ భవనంలో మీటింగ్ గవర్నమెంట్ అధికారులు పెట్టడం జరిగింది అక్కడికి చాలా మంది రాజకీయ నాయకులు కూడా రావడం జరిగింది వచ్చి అంబేద్కర్ భవనంలో ఫోటోకి బంద్ అవ్వకుండగా అంబేద్కర్ ఫొటోలు తీసి పక్కన పారేశారు ఎవరు పారేశారో ఏంటని చెప్పేసి నాకు తెలియగానే నేను అక్కడికి వెళ్ళి ఆ ఫోటోని చూపించి ఎవరు ఇక్కడ అధికారులు మీటింగ్ పెట్టిన అధికారులు ఎవరైతే మాకు తెలియదు మాకు తెలియదు ఆ ఫోటో మీరు తీయలేదన్నారు ఆ యా నేను మీరు తీయకపోతే ఎవరు తీశారు రాజకీయాలు అని చెప్పేసి కొంతమందిని ప్రశ్నించడం జరిగింది ఆ యా చెప్పాను ముందు ఇమ్మీడియట్ ఆ యా జరిగిన అంబేద్కర్ జరిగిన ఆ అభిమానాన్ని మీరు దాన్ని చేసి అక్కడ తిరగలు కొట్ట పెట్టి అక్కడ మంచిగా పేరు పెట్టి నూరు బిల్లు చేయకపోతే మాత్రం తల్లుతామని ఆయాలు ఇచ్చాము ఆవిడ కూడా తెలియలేదు అందుకనే టీడీఆస్ తర్వాత వచ్చి కంప్లైంట్ అయ్యి పంతొమ్మిది నవంబర్ రెండు వేల ఇరవై ఐదు గురువారం ప్రభుత్వ అధికారులు అక్కడ ఒక కార్యక్రమాన్ని రైతుల అకౌంట్ లో డబ్బులు జమ చేసే కార్యక్రమాన్ని అక్కడ నిర్వహించడం జరిగింది మరి అంబేద్కర్ భవనంలో కదాపురం ఆ యొక్క కార్యక్రమంలో చూసినట్లయితే మరి ఏ ప్రోగ్రాం చేసినా మరి అంబేద్కర్ భవనం కాబట్టి అంబేద్కర్ చిత్రపటానికి ఓలమాల వేసి గౌరవించుకుని మరి భారత రాజ్యాంగ నిర్మాత మరి ఆయన్ని స్మరించుకుంటూ ప్రోగ్రాంని చేయవలసిన బాధ్యత ఉంది కానీ ఆ విధంగా చేయకపోగా అంబేద్కర్ చిత్రపటాన్ని ఒక మూలన కుర్చీలో తల కిందలుగా నిర్వహధ ధరలతో అవమానించడం జరిగింది మరి స్పెషల్ ఆఫీసర్ గారు ఉన్నారు పాడ వాళ్ళారో ఎంత తెలియదు మరి అధికారులు ఆ విధంగా రూపకల్పన చేయాలి లేదంటే మేము ఈ యొక్క ఏదైతే ఉద్యమం ఉందో దీన్ని ముందుకు తీసుకెళ్తాం కాబట్టి ప్రభుత్వాన్ని మేము కారణం అవుతుంది ఈ రోజు ఈ రోజు పాడ ఆఫీసులో గ్రీవెన్సర్ లో మేమందరం మరి డిఎస్పీ పూర మాలమహనాడు దళిత అందరం కూడా ఈ రోజు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది